రైట్, సో సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ జేఎన్టీయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. నాసి రకం భోజనం వడ్డిస్తున్నారని గేటు ముందు బైఠాయించారు. ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. క్యాంపస్ కు చేరుకున్న విద్యార్థులు ఆందోళనను విరమింపచేశారు. రైట్, మనం స్క్రీన్లో చూస్తున్నాం ఏదైతే విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సుల్తాన్పూర్లో వారికి ఫుడ్ సరిగా ఉండడం లేదు, నాసిరకం ఫుడ్ అనేది వారికి పెడుతున్నారు. ప్రిన్సిపాల్కి ఎన్నిసార్లు చెప్పినా సరే పట్టించుకోవడం లేదని చెప్పి వారు గేట్ ముందు బైఠాయించి నిరసన తెలియజేస్తున్నటువంటి స్క్రీ పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా. రైట్ సునీల్, ఈ హాస్టల్స్లో కావచ్చు, ఈ విధంగా క్యాంపస్లో నాసిరకం ఫుడ్ పెడుతున్నారు అని చెప్పి అనేక సందర్భాల్లో అనేక క్యాంపస్లో మనం చూస్తున్నాం. ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఆఖరికి విద్యార్థులు ధర్నా చేసి అంటే వారు గేట్ ముందు బైఠాయించి నిరసన తెలియజేసేంత సిచ్యువేషన్కి వచ్చినటువంటి సిచ్యువేషన్ తెలుస్తోంది. ఏంటి మరి అధికార పార్టీ నుంచి ఎటువంటి ఆన్సర్ వస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
సుల్తాన్పూర్ జేఎన్టీయూలో విద్యార్థులు మరోసారి ఆందోళనకు దిగారు. గతంలో పలుమార్లు వాళ్ళు ఆందోళన చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా హాస్టల్లో సరైన ఫుడ్ ఉండట్లేదు, అదేవిధంగా క్వాలిటీగా ఉండట్లేదు. కిచెన్ కావచ్చు, అదేవిధంగా మిగతా పరిసర ప్రాంతాలు కూడా అక్కడ దుర్భరమైన పరిస్థితులు ఉంటున్నాయని చెప్పేసి విద్యార్థులు గతంలో చాలా సార్లు కూడా ఆందోళన చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. రాత్రి కూడా ఆ ఫుడ్ క్వాలిటీగా లేకపోవడంతో వాళ్ళందరూ మరోసారి ఆందోళన చేశారు. ప్రధాన గేట్ ముందు వచ్చేసి బైఠాయించినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక విద్యార్థులకు నచ్చ చెప్పేందుకు స్టాఫ్ ఎంతగానో ప్రయత్నం చేశారు. ప్రిన్సిపాల్ కి కూడా గతంలో పలు ఫిర్యాదు చేసినప్పటికీ ఆయన పట్టించుకోవట్లేదు అనేది ఆ విద్యార్థుల ఆరోపణగా ఉంది. ప్రధానంగా కాంట్రాక్టర్ మూలంగానే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి విద్యార్థులు ఆరోపణలు అయితే చేస్తున్నారు. గతంలో ఆ కిచెన్ లో అప్పటికే రెడీ చేసినటువంటి సాంబార్లో ఎలుక కూడా ప్రత్యక్షం కావడం కలకలం రేపింది. ఆ సమయంలో అడిషనల్ కలెక్టర్ వెళ్లి స్వయంగా హాస్టల్ పరిసరాలను కావచ్చు, కిచెన్ పరిసరాలను ప్రధానంగా పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందించే ఏర్పాట్లు చేస్తాం, కాంట్రాక్టర్ కూడా మారుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయినప్పటికీ మళ్ళీ అటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి కూడా విద్యార్థులు ఆందోళనకు దిగారు. వాళ్ళు దాదాపుగా గంట పాటు ప్రధాన గేట్ ముందు వాళ్ళు ఆందోళనకు దిగడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ప్రిన్సిపల్ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో విద్యార్థులు అయితే తమ ఆందోళనను విరమించారు. జేఎన్టీలో కాంట్రాక్టర్ కారణంగానే ఇటువంటి సమస్య తలెత్తుతుందని చెప్పేసి అధికారులు అధికారులకు చెప్పినప్పటికీ మళ్ళీ అటువంటి అదే విధంగా అక్కడ వాళ్లకు భోజనం వడ్డించడం జరుగుతా ఉంది. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది చూడాలి. సాక్షాత్తు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలోనే ఈ సుల్తాన్పూర్ జేఎన్టీ ఉంది. ఆ మంత్రి కూడా గతంలో అధికారులకు సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ మాత్రం అదే విధంగా వ్యవహరించడంపై మరి ఆయన ఎవరి ఆ ఆయన వెనుక ఎవరున్నారు ఏంటి అనేది అయితే చూడాలి. ఆ ఆయన వెనుకున్నటువంటి వ్యక్తుల కారణంగానే ఆయన అలా చేస్తున్నాడా, లేకపోతే ఎందుకు ఆ అదే విధంగా ప్రతిసారి క్వాలిటీ లేకుండా ఫుడ్ వడ్డిస్తున్నాడు అనేది చూడాలి. మరి ఈసారి అయితే ఖచ్చితంగా కాంట్రాక్టర్ పై సీరియస్ గా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆశ.
Right Sunil, thanks for the update.